Welcome to star nine news.
Ramagundam police commissioner ఆదేశాల మేరకు కమిషనరేట్ పోలీస్ కళా బృందంచే ట్రాఫిక్ రూల్స్ పై పెద్దపల్లి ట్రాఫిక్ పోలీస్ ఆధ్వర్యంలో పెద్దపల్లి బస్టాండ్ వద్ద రోడ్ సేఫ్టీ ట్రాఫిక్ రూల్స్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. హెల్మెట్ ధరించకపోవడం వల్ల జరుగు అనర్థాలు, సీట్ బెల్ట్ ధరించకపోవడం, మద్యం సేవించి వాహనాలు నడపడం తదితర అంశాలపై చక్కటి సన్నివేశం పాటల రూపంలో వివరించారు. అనంతరం ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ అనిల్ కుమార్, ఎస్ఐ రవికాంత్లు మాట్లాడుతూ సురక్షిత ప్రమాదరహిత ప్రయాణం, హెల్మెట్ ఆవశ్యకతను తెలియజేశారు. బస్సులలో ప్రయాణం చేసేటప్పుడు కిటికీల నుంచి చేతులు బయట పెట్టరాదని, లైసెన్స్ లేకుండా హెల్మెట్ లేకుండా వాహనాలు నడపొద్దన్నారు. సిగ్నల్స్ ను చూసి రోడ్డు దాటాలని, వాహనం నడిపేటప్పుడు సెల్ ఫోన్లో మాట్లాడవద్దన్నారు. వాహనాలు నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ఉండాలన్నారు. మైనర్లకు వాహనాలు ఇస్తే తల్లిదండ్రులపై కేసులు నమోదు చేయడం జరుగుతుందన్నారు. వాహనదారులు వాహనాలకు సంబంధించిన పత్రాలను, డ్రైవింగ్ లైసెన్స్, ఇతర పత్రాలను కలిగి ఉండాలని తెలియజేశారు.
మన ఆటోలలో, మన వ్యాన్లలో, మన ఇతరత్ర వాహనాలలో వారిని కూడా సురక్షితంగా వారి గమ్యస్థానానికి చేర్చాల్సిన బాధ్యత మన దగ్గర ఉంటుంది. అప్పుడు మనమే వాళ్ళ పాలిట దేవుళ్ళం ఉంటాం. మనల్ని మొక్కుతా ఉంటారు వాళ్ళు. అంటే ఒక డ్రైవర్
ఉంటారన్నా, మీరు నడిపే వాహనాలలో ప్రయాణిస్తూ ఉంటారన్నా.
కూలి నాలికెళ్ళే వాళ్ళు, స్కూలు కళ్ళ చిన్న పిల్లలు మీరు నడిపే వాహనాలలో ప్రయాణిస్తూ ఉంటారన్నా.
మీరు నడిపే వాహనాలలో ప్రయాణిస్తూ ఉంటారన్నా. మీరు నడిపే వాహనాలలో ప్రయాణిస్తూ ఉంటారన్నా.
మితిమీరిన వేగముతో నడిపి ప్రమాదాలకు గురి చేయకు. మితిమీరిన వేగముతో నడిపి ప్రమాదాలకు గురి చేయకు. అమాయకుల ప్రాణాలతో ఆటలాడుకోవద్దన్నా.
ఆటో, కారు, లారీ, బస్సులను నడిపేటి డ్రైవర్ అన్నలు, ఆటో, కారు, లారీ, బస్సులను నడిపేటి డ్రైవర్ అన్నలు.
నిదానమే. దయచేసి డ్రైవింగ్ చేసేటప్పుడు ఎలాంటి సిగరెట్ తాగడం కానీ, గుట్టువలు నలవడం కానీ, సెల్ ఫోన్లు మాట్లాడడం కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దన్నా. మీరు డ్రైవింగ్ సీట్ లో కూర్చున్నారంటే వెనుక కూర్చున్న ప్యాసింజర్ అంతా కూడా నిన్ను ఒక దేవుడిలాగా భావిస్తూ ఉంటారు. దేవుడా, మా గమ్యాన్ని క్షేమంగా చేర్చాలి తండ్రి, ఆ డ్రైవర్ కు మంచిగా నడిపే శక్తిని ఇవ్వాలని చెప్పి మన వెనుక కూర్చున్న మరి ఆ ఎవరైతే ప్రయాణం చేస్తా ఉంటారో వాళ్ళు దేవుని మొక్కుతా ఉంటారు. వాళ్ళ నమ్మకాన్ని అపనమ్మకం చేయకుండా మనమందరం కూడా చక్కగా చక్కటి సేఫ్టీతో మరి వారిని గమ్యాన్ని చేర్చాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఒక చేతిలో స్టీరింగ్ బట్టి మరొక చేతిలో సెల్ ఫోనుతో ఫేస్బుక్ వాట్సాప్ చూస్తూ వాహనాలు నడపొద్దన్నా.
ఫేస్బుక్, వాట్సాప్ చూస్తూ వాహనాలు నడపద్దన్నా. ఫేస్బుక్, వాట్సాప్ చూస్తూ వాహనాలు నడపద్దన్నా.
ఒక చేతిలో స్టీరింగ్ బట్టి మరొక చేతిలో సెల్ ఫోనుతో ఫేస్బుక్ వాట్సాప్ చూస్తూ వాహనాలు నడపొద్దన్నా.
ఫేస్బుక్ వాట్సాప్ చూస్తూ వాహనాలు నడపద్దన్నా. ఫేస్బుక్ వాట్సాప్ చూస్తూ వాహనాలు నడపద్దన్నా.
ముందు వెళ్ళే వాహనాలను గమనించక గుద్దితివన్నా. ముందు వెళ్ళే వాహనాలను గమనించి గుద్దితివన్నా. విషాదమే జరిగిపాయనా, భార్య పిల్లలకు వాసితివా.
ఆటో కారు లారీ బస్సులను నడిపేటి డ్రైవర్ అన్నలు, ఆటో కారు లారీ బస్సులను నడిపేటి డ్రైవర్ అన్నలు,
నిదానమే ప్రధానమన్నా, నినాదాలు మరవకు సుమ్మా.
నిదానమే ప్రధానమన్నా, నినాదాలు మరవకు సుమ్మా. నిదానమే ప్రధానమన్నా, నినాదాలు మరవకు సుమ్మా.
మనం గతంలో గమనించినమన్నా మరి కొండగట్టు క్షేత్ర.